నమస్కారం మిత్రులారా, మన KSBTeachings ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మన లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ సబ్జెక్ట్లో ఒక అంతర్జాతీయ సంస్థ గురించి తెలుసుకోబోతున్నాం. దాని పేరే యునెస్కో. ప్రపంచవ్యాప్తంగా గ్రంథాలయాల అభివృద్ధిలో, ముఖ్యంగా అందరికీ సమాచారాన్ని అందించడంలో యునెస్కో ఎలాంటి పాత్ర పోషించింది అనే విషయాన్ని మనం వివరంగా తెలుసుకుందాం. మొదట అసలు యునెస్కో అంటే ఏంటి, దాని బేసిక్ విషయాలు చూస్తే, యునెస్కో అంటే United Nations Educational, Scientific and Cultural Organization. తెలుగులో అయితే ఐక్యరాజ్య సమితి విద్యా, శాస్త్రీయ మరియు సాంస్కృతిక సంస్థ అని అంటాం. దీని స్థాపన ఎప్పుడు జరిగిందంటే, రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచంలో శాంతిని నెలకొల్పాలనే లక్ష్యంతో నవంబర్ 16, 1945న స్థాపించబడింది. అధికారికంగా మాత్రం నవంబర్ 4, 1946 నుండి పనిచేయడం ప్రారంభించింది. దీని ప్రధాన కార్యాలయము ఫ్రాన్స్లోని ప్యారిస్ నగరంలో ఉంది. ఇది ఐక్యరాజ్య సమితి యొక్క ఒక ప్రత్యేక ఏజెన్సీ, అంటే ఒక నిర్దిష్ట రంగంలో పనిచేయడానికి ఏర్పాటు చేయబడినటువంటి ఒక సంస్థ. ఇక దీని ప్రధాన లక్ష్యం చూస్తే దీని పేరులోనే మనకు అర్థమవుతుంది, విద్య, సైన్స్, సంస్కృతి అలాగే కమ్యూనికేషన్. ఈ రంగాల ద్వారా దేశాల మధ్య సహకారాన్ని పెంచి తద్వారా ప్రపంచ శాంతి, భద్రత అలాగే సస్టైనబుల్ డెవలప్మెంట్ సాధించడం దీని ముఖ్య ఉద్దేశంగా మనకు అర్థమైపోతుంది. సరే, అసలు యునెస్కోకి ఈ లైబ్రరీలకి సంబంధం ఏంటి, వాటి అభివృద్ధిలో యునెస్కో పాత్ర ఏంటి అనేది మనం ఇప్పుడు చూస్తే, యునెస్కో దాదాపు 5 దశాబ్దాలకు పైగా గ్రంథాలయాల ప్రచారం, డాక్యుమెంటేషన్ రంగాల్లో పనిచేస్తుంది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ సమాచారం అందుబాటులో ఉండాలి. దాని ద్వారానే నాలెడ్జ్ సొసైటీలు లేదా జ్ఞాన సమాజాలు నిర్మించగలం అని నమ్ముతుంది యునెస్కో. ఈ లక్ష్యం కోసం అది ఒంటరిగా పనిచేయదు. ప్రభుత్వాలతో అలాగే మన సబ్జెక్టుకు సంబంధించిన IFLA, FID, ICA వంటి అంతర్జాతీయ సంస్థలతో కలిసి పనిచేస్తుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, యునెస్కో దృష్టిలో లైబ్రరీలు అంటే కేవలం పుస్తకాలు ఉండే గది కాదు, అది సమాజాన్ని మార్చే ఒక శక్తివంతమైన సాధనం అనే సంగతి గుర్తుంచుకోవాలి. ఇక పాలసీల రూపకల్పనలో అంటే విధానపరమైన అంశాల్లో యునెస్కో ఏం చేస్తుందో ఇప్పుడు చూద్దాం. మొదటిది, ప్రపంచవ్యాప్తంగా పౌర గ్రంథాలయాలు, పబ్లిక్ లైబ్రరీస్ అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. రెండవది, ప్రతి సభ్య దేశానికి ఒక పటిష్టమైన జాతీయ గ్రంథాలయ అలాగే సమాచార విధానాన్ని, National Library and Information Policy ఉండాలని గట్టిగా సిఫార్సు చేస్తుంది. అంటే దేశ స్థాయిలో లైబ్రరీలకు ఒక ప్లాన్ ఉండాలన్నమాట. ఇక మూడవది ఇన్ఫర్మేషన్ లిటరసీ, అంటే సమాచారాన్ని ఎలా గుర్తించాలి, ఎలా ఉపయోగించుకోవాలి అనే నైపుణ్యం. ఇది ప్రజలకు అధికార సాధనమని, ప్రతి ఒక్కరికి ఇది అవసరమని యునెస్కో ప్రచారం చేస్తుంది. ఈ విధానాలను ఎలా రూపొందించుకోవాలి అని దేశాలకు సహాయం చేయడానికి ప్రాంతీయ సమావేశాలు ఏర్పాటు చేస్తుంది, హ్యాండ్ బుక్స్ను ప్రచురిస్తుంది కూడా.
ఇక ఇంతకుముందు మనం నాలెడ్జ్ సొసైటీ అనే పదం వాడాం కదా, ఆ భావనను ప్రపంచానికి పరిచయం చేసిందే యునెస్కో. అసలు నాలెడ్జ్ సొసైటీ అంటే ఏంటి అంటే సమాచారం కొందరి చేతుల్లోనే కాకుండా అందరికీ సమానంగా అందాలి, ఈక్వల్ యాక్సెస్ అన్నమాట. ప్రతి ఒక్కరూ టెక్నాలజీని వాడుకొని డిజిటల్ ప్రపంచంలో భాగం కావాలి, సమాచారంతో సాధికారత సాధించాలి. దీనికోసం విద్య, పరిశోధన వంటి రంగాల్లో ఐసీటీలను అంటే ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీస్ను, కంప్యూటర్లు, ఇంటర్నెట్ను విరివిగా ఉపయోగించాలని ఇది ప్రోత్సహిస్తుంటుంది. సింపుల్గా చెప్పాలంటే టెక్నాలజీ ద్వారా ప్రతి పౌరుడు జ్ఞానాన్ని సృష్టించుకోగలిగే, పంచుకోగలిగే సమాజమే నాలెడ్జ్ సొసైటీ. ఇక పబ్లిక్ లైబ్రరీల విషయానికి వస్తే యునెస్కో వీటిని సమాజానికి గుండెకాయ లాంటివిగా భావిస్తుంది. ఎందుకంటే ఇవి శాంతి, విద్య, సంస్కృతికి కేంద్రాలు. ఇక ఈ రంగంలో యునెస్కో చేసిన అత్యంత ప్రభావవంతమైన పని పబ్లిక్ లైబ్రరీ మేనిఫెస్టోను తీసుకురావడం. ఇది చాలా ముఖ్యమైన డాక్యుమెంట్. దీన్ని మొట్టమొదట 1949లో విడుదల చేశారు. ఆ తర్వాత కాలానికి అనుగుణంగా 1972లోను, 1994లోను మార్పులు చేసి ఇటీవలే 2022లో కూడా దీన్ని అప్డేట్ చేశారు. ఇక దీన్ని IFLA సహకారంతో రూపొందించారు. ఈ మేనిఫెస్టో లైబ్రరీలను అభ్యాసానికి, సంస్కృతికి కీలకమైన ఏజెంట్లుగా నిర్వచిస్తుంది. ఈ మేనిఫెస్టో ఒక ముఖ్యమైన విషయాన్ని స్పష్టం చేస్తుంది. అదేంటంటే పబ్లిక్ లైబ్రరీలను నడపడం అనేది ప్రభుత్వాల బాధ్యత. వాటికి చట్టబద్ధమైన రక్షణ, సరైన నిధులు కల్పించాలని గట్టిగా చెబుతుంది. సరే, ఆ పబ్లిక్ లైబ్రరీ మేనిఫెస్టో ప్రకారం ఒక లైబ్రరీ చేయాల్సిన ముఖ్య పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చిన్నపిల్లల్లో రీడింగ్ హ్యాబిట్స్ను చిన్నప్పటి నుంచే పెంపొందించాలి. లైఫ్ లాంగ్ లెర్నింగ్ అంటే వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ నేర్చుకోవడానికి, అలాగే ఫార్మల్ ఎడ్యుకేషన్ అంటే స్కూల్స్, కాలేజీలకు సపోర్ట్ ఇవ్వాలని, సమాజంలో నిరక్షరాస్యతను నిర్మూలించడానికి లిటరసీ ప్రోగ్రామ్స్, అక్షరాస్యత కార్యక్రమాలు నిర్వహించాలని, ఈ డిజిటల్ యుగంలో ప్రజలకు సమాచారం అలాగే కంప్యూటర్ అక్షరాస్యత నైపుణ్యాలు నేర్పించాలి. ఇవన్నీ ఒక పబ్లిక్ లైబ్రరీ యొక్క బాధ్యతలు. ఇక యునెస్కో కేవలం సూచనలు ఇవ్వడమే కాకుండా కొన్ని చోట్ల ఆచరణలో కూడా చేసి చూపించింది. ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో కొన్ని మోడల్ ప్రాజెక్టులను ప్రారంభించింది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన దేశంలోనే ఉంది, అదే ఢిల్లీ పబ్లిక్ లైబ్రరీ. ఇది 1951లో యునెస్కో మరియు భారత ప్రభుత్వం కలిసి పైలట్ ప్రాజెక్టుగా స్థాపించాయి. భారతదేశంలో యునెస్కో పబ్లిక్ లైబ్రరీ మేనిఫెస్టో ప్రమాణాలతో పనిచేసిన మొట్టమొదటి గ్రంథాలయం కూడా ఇదే. ఇది విజయవంతం అవడంతో దీనిని ఆదర్శంగా తీసుకొని నైజీరియాలోని ఎనుగున్, కొలంబియాలోని మెడెలిన్ వంటి ప్రదేశాల్లో కూడా ఇలాంటి ఆధునిక పబ్లిక్ లైబ్రరీలను స్థాపించారు. ఇక నెక్స్ట్ పబ్లిక్ లైబ్రరీలే కాకుండా యునెస్కో మిగతా లైబ్రరీల మీద కూడా దృష్టి పెడుతుంది. ముఖ్యంగా పాఠశాల గ్రంథాలయాలు. 1999లో స్కూల్ లైబ్రరీ మేనిఫెస్టోని విడుదల చేసింది. దీని ద్వారా పిల్లలు జీవితాంతం నేర్చుకోవడానికి, మంచి పౌరులుగా ఎదగడానికి స్కూల్ లైబ్రరీలు ఎంత అవసరమో నొక్కి చెప్పింది. ఇక నేషనల్ లైబ్రరీస్, ఇవి ఒక దేశానికి అత్యంత ముఖ్యమైన గ్రంథాలయాలు. 1970స్లో జరిగిన యునెస్కో జనరల్ కాన్ఫరెన్స్లో ఒక నేషనల్ లైబ్రరీ చేయాల్సిన ముఖ్య పనులను ఈ యునెస్కో నిర్వచించింది. జాతీయ గ్రంథ పట్టిక, నేషనల్ బిబ్లియోగ్రఫీని తయారు చేయడం, అంటే ఆ దేశంలో ప్రచురించిన పుస్తకాల జాబితాను తయారు చేయడం. లీగల్ డిపాజిట్, ఈ లీగల్ డిపాజిట్ ద్వారా దేశంలో ప్రచురితమైన ప్రతి ప్రచురణను సేకరించి భద్రపరచడం. ఇక ప్రపంచ సాహిత్యం నుండి ఒక మంచి ప్రాతినిధ్య సేకరణ, అంటే రిప్రజెంటేటివ్ కలెక్షన్ని కలిగి ఉండడం. దీనికోసం ప్రతి దేశం నేషనల్ లైబ్రరీ చట్టాన్ని చేయాలని యునెస్కో రికమెండ్ చేసింది. ఇక ఇది చేసే మేజర్ ప్రోగ్రామ్స్ ఇనిషియేటివ్ చూస్తే యూనిసిస్ట్ 1973, దీని పూర్తి పేరు వరల్డ్ సైన్స్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్. దీని ప్రధాన ఉద్దేశ్యం శాస్త్రీయ మరియు సాంకేతిక సమాచారాన్ని, అంటే సైంటిఫిక్ అండ్ టెక్నికల్ ఇన్ఫర్మేషన్ని ప్రపంచవ్యాప్తంగా పంచుకోవడం, దేశాల మధ్య డాక్యుమెంట్లను పంచుకోవడానికి ఇంటర్నేషనల్ కోఆపరేషన్ను ప్రోత్సహించింది ఇది. జనరల్ ఇన్ఫర్మేషన్ ప్రోగ్రామ్ PGI 1976. తర్వాత ఈ యూనిసిస్ కార్యక్రమాన్ని లైబ్రరీలకు సంబంధించిన ఇతర కార్యక్రమాలను కలిపి PGI అనే ఒకే గోడ కిందకు తెచ్చారు. ఇది గ్రంథాలయాలు, ఆర్కైవ్స్, ఇన్ఫర్మేషన్ నెట్వర్క్లలో ICT వాడకాన్ని ప్రోత్సహించింది. ఇక ఈ PGI తర్వాత మరికొన్ని జాతీయ, ప్రాంతీయ స్థాయి కార్యక్రమాలను కూడా యునెస్కో ప్రారంభించింది. వాటిని ఒకసారి చూస్తే NATIS, national information system, ఇది ప్రతి దేశంలోనూ ప్రభుత్వ ఆధ్వర్యంలో అన్ని రకాల లైబ్రరీలు, డాక్యుమెంటేషన్ సెంటర్లను ఇంటిగ్రేట్ చేసే ఒక వ్యవస్థగా మార్చాలని సూచించింది. నెక్స్ట్ ఆస్టిన్ఫో 1984, ఇది ఆసియా పసిఫిక్ ప్రాంతం కోసం ఏర్పాటు చేసిన ఒక ప్రాంతీయ నెట్వర్క్. ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ సమాచారాన్ని పంచుకోవడమే దీని ముఖ్య లక్ష్యం. ఇక APNESS 1986, ఇది కూడా ఆసియా పసిఫిక్ ప్రాంతానికే, కానీ ఇది సోషల్ సైన్స్ ఇన్ఫర్మేషన్పై దృష్టి పెట్టింది. ఇక APIN 2000, ఆ తర్వాత ఆస్ట్ ఇన్ఫో, APINESL కలిపి APINగా మార్చారు. ఇది ICT knowledge షేరింగ్ను ప్రోత్సహించింది. ఇక 21వ శతాబ్దంలోకి అడుగుపెట్టాక 2001లో యునెస్కో ఒక కొత్త విస్తృతమైన కార్యక్రమాన్ని ప్రారంభించింది. అదే IFAP, information for all programme. పేరులోనే ఉంది అందరికీ సమాచారం. ఇక దీని ప్రధాన దృష్టి ఏంటంటే సమాచారాన్ని భద్రపరచడం, అందరికీ సమానంగా అందుబాటులోకి తేవడం, అంటే ఇన్ఫర్మేషన్ ప్రిజర్వేషను అలాగే యూనివర్సల్ యాక్సెస్ రెండింటిపై దీని ప్రధాన దృష్టి ఉంది. అలాగే టెక్నాలజీని నైతికంగా ఉపయోగించడం, అంటే ఎథికల్ యూజ్ ఆఫ్ ICT అనమాట. ఇక డిజిటల్ డివైడ్, సమాచారం ఎక్కువగా ఉన్న దేశాలకు సమాచారం తక్కువగా ఉన్న దేశాలకు మధ్య ఉన్న సాంకేతిక అంతరాన్ని తగ్గించడానికి ఇది పనిచేస్తుంది. ముఖ్యంగా ఇది ఇన్ఫర్మేషన్ ఈక్విటీని ప్రోత్సహిస్తుంది.
ఇక యునెస్కో అనేది కేవలం పాలసీలే కాదు, ఆచరణాత్మకమైనటువంటి టెక్నికల్ సహకారాన్ని కూడా అందించింది. CDS లేదా ISIS software, ఇది ఒక అద్భుతమైన కాంట్రిబ్యూషన్. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో లైబ్రరీల కోసం యునెస్కో ఉచితంగా అందించిన డేటాబేస్ మేనేజ్మెంట్ సాఫ్ట్వేర్. మన దేశంలో కూడా చాలా లైబ్రరీలు ఒకప్పుడు దీన్ని విస్తృతంగా ఉపయోగించాయి. Next standardisation. ఇఫ్లాతో కలిసి యూనివర్సల్ బిబ్లియోగ్రఫిక్ కంట్రోల్ UBC అనే భావనను ప్రోత్సహించింది. అంటే ప్రపంచంలో ఎక్కడ పుస్తకం ప్రచురించినా దానికి ఒకే విధమైన క్యాటలాగింగ్ ప్రమాణాలు ఉండాలని ఈ స్టాండర్డైజేషన్ నిర్ణయించింది. పుస్తకాల కొరకు ISBN, పత్రికల కొరకు ISDS, అలాగే సబ్జెక్టులను వర్గీకరించడానికి BSO, broad system of ordering వంటి అంతర్జాతీయ ప్రమాణాల అభివృద్ధిలో కూడా యునెస్కో కీలక పాత్ర పోషించింది. ఇక కమ్యూనికేషన్ ఫార్మాటు, పబ్లికేషన్ గురించి చూస్తే ఒక లైబ్రరీ నుండి మరొక లైబ్రరీకి సమాచారాన్ని మార్చుకోవడానికి కొన్ని ఫార్మాట్లు అవసరం. సో ఈ విషయంలో యునెస్కో చేసిన కృషి ఒకసారి చూస్తే కామన్ కమ్యూనికేషన్ ఫార్మాట్ CCF 1985లో దీన్ని డెవలప్ చేశారు. వేర్వేరు లైబ్రరీ సాఫ్ట్వేర్ల మధ్య బిబ్లియోగ్రఫిక్ డేటాని సులభంగా మార్చుకోవడానికి ఒక ఉమ్మడి ఫార్మాట్ అందించడం దీని లక్ష్యం. ఇక పబ్లికేషన్స్, ఒకప్పుడు యునెస్కో బులెటిన్ ఫర్ లైబ్రరీస్ అనే ప్రఖ్యాత పత్రికను ప్రచురించేది. తర్వాత దాని స్థానంలో యునిసిస్ట్ న్యూస్ లెటర్ వచ్చింది. ఇక ఇండెక్స్ ట్రాన్స్లేటీనియం, ఇది చాలా ఆసక్తికరమైనది. ప్రపంచవ్యాప్తంగా ఒక భాష నుండి మరో భాషలోకి అనువదించబడిన పుస్తకాల వివరాలతో కూడిన గ్లోబల్ డేటాబేస్ ఇది. ఇక ప్రిజర్వేషన్ అండ్ డిజిటల్ హెరిటేజ్, జ్ఞానాన్ని సృష్టించడం ఒక ఎత్తు అయితే దాన్ని ప్రిజర్వ్ చేయడం మరొక ఎత్తు. ఈ విషయంలో యునెస్కో ప్రపంచానికి మార్గదర్శకంగా నిలిచింది. Memory of the world programme 1992 ప్రపంచంలోని అమూల్యమైన డాక్యుమెంటరీ వారసత్వాన్ని, అంటే తాళపత్ర గ్రంథాలు, చారిత్రక పత్రాలు వంటి వాటిని గుర్తించి వాటిని డిజిటలైజ్ చేసి భద్రపరచడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ర్యాంప్ 1979, ఇది ముఖ్యంగా ఆర్కైవ్స్ మేనేజ్మెంట్పై దృష్టి పెట్టింది. ఇక డిజిటల్ హెరిటేజ్ చార్టర్ 2003, డిజిటల్ రూపంలో ఉన్న సాంస్కృతిక వారసత్వాన్ని ఎలా కాపాడుకోవాలి, ఎలా అందరికీ అందుబాటులో ఉంచాలనే దానిపై మార్గదర్శకాలను ఇచ్చింది యునెస్కో. ఇక లైబ్రరీ అండ్ ఆర్కైవ్ పోర్టల్స్, ఈ డిజిటల్ యుగంలో యునెస్కో లైబ్రరీలు, ఆర్కైవ్స్ మధ్య ఉన్న సహకారాన్ని పెంచడానికి ఆన్లైన్ వెబ్ పోర్టల్ను కూడా అభివృద్ధి చేసింది. వీటి ప్రధాన ఉద్దేశం వివిధ దేశాలు చేపడుతున్న సంరక్షణ ప్రాజెక్టులకు మద్దతు ఇవ్వడం. దీనివల్ల ప్రపంచంలోని జ్ఞాన వనరులను ఒకరితో ఒకరు పంచుకోవడం చాలా సులభమైంది. ఇక మనం ముందే చెప్పుకున్నట్లు యునెస్కో ఎప్పుడూ ఒంటరిగా పనిచేయదు. దాని బలం అంతర్జాతీయ సహకారం, ఇంటర్నేషనల్ కోఆపరేషన్. ముఖ్యంగా లైబ్రరీ రంగంలో ఇఫ్లా, FID, అలాగే ICA వంటి ప్రొఫెషనల్ సంస్థలతో కలిసి పనిచేస్తుంది. అభివృద్ధి చెందుతున్న దేశాల్లోని లైబ్రరీ సంస్థలకు ఆర్థిక సహాయం, అలాగే కన్సల్టెన్సీ సర్వీసెస్ను అందిస్తుంది. అక్కడ లైబ్రరీ నిపుణులకు శిక్షణ ఇవ్వడానికి ఎక్స్పర్ట్స్ను, ట్రైనర్లను పంపుతుంది. ముఖ్యంగా CDS, ISIS సాఫ్ట్వేర్పై ప్రపంచవ్యాప్తంగా అనేక శిక్షణా కార్యక్రమాలను ఈ యునెస్కో నిర్వహించింది. ఇక లైబ్రరీతో పాటు కమ్యూనికేషన్ రంగంలో కూడా యునెస్కో కీలక పాత్ర పోషిస్తుంది.
IPDC, International Programme for the Development of Communication, ప్రపంచవ్యాప్తంగా మీడియా స్వేచ్ఛను, సమాచార ప్రాప్యతను అంటే ఇన్ఫర్మేషన్ యాక్సెస్ను ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం పనిచేస్తుంది. వరల్డ్ డిజిటల్ లైబ్రరీ ప్రాజెక్ట్, ఇది ఒక అద్భుతమైన ప్రాజెక్టు. అమెరికాలోని లైబ్రరీ ఆఫ్ కాంగ్రెస్ సహకారంతో, యునెస్కో స్పాన్సర్షిప్తో ప్రపంచంలోని వివిధ సంస్కృతులకు చెందిన ముఖ్యమైనటువంటి పుస్తకాలు, పటాలు, మనుస్క్రిప్ట్లను ఆన్లైన్లో అందరికీ ఉచితంగా అందుబాటులో ఉంచారు ఈ డిజిటల్ లైబ్రరీ ప్రాజెక్ట్ ద్వారా. ఇక చివరగా ముగింపు చూద్దాం. ఇప్పటి వరకు మనం చర్చించుకున్న అంశాలను బట్టి ప్రపంచవ్యాప్తంగా గ్రంథాలయాల మౌలిక సదుపాయాలు, విధానాలు, సేవల ప్రమాణాలను మెరుగుపరచడంలో యునెస్కో ఒక కీలక పాత్ర పోషిస్తుందని మనం స్పష్టంగా చెప్పొచ్చు. ఇక దాని కార్యక్రమాలు ఇన్ఫర్మేషన్ లిటరసీ, సాంస్కృతిక వారసత్వ పరిరక్షణ, అలాగే అందరికీ సమానంగా జ్ఞానాన్ని అందించడం, ఈక్విటబుల్ నాలెడ్జ్ యాక్సెస్ వంటి అంశాలను ప్రోత్సహిస్తున్నాయి. నిస్సందేహంగా యునెస్కో మార్గదర్శకత్వంలో నేటి ఆధునిక గ్రంథాలయాలు కేవలం పుస్తకాల నిలయాలుగా కాకుండా నాలెడ్జ్ సొసైటీకి బలమైన పిల్లర్స్ లాగా నిలుస్తున్నాయి. సో ఈరోజు యునెస్కో లైబ్రరీ రంగంలో అందిస్తున్న సేవల గురించి మీకు బాగా అర్థమైందని భావిస్తున్నాను. ఈ క్లాస్ మీకు నచ్చినట్లయితే దయచేసి మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా KSBTeachings ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం.